న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని congress పార్టీ లీగల్ రాష్ట్ర చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ అన్నారు. శనివారం నల్గొండలోని రెవెన్యూ అతిథి గృహంలో congress పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నాంపల్లి నరసింహ అధ్యక్షతన congress పార్టీ లీగల్ సెల్ జిల్లా సమావేశం జరిగింది.
న్యాయవాదుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని congress పార్టీ లీగల్ రాష్ట్ర చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ అన్నారు. శనివారం నల్గొండలోని రెవెన్యూ అతిథి గృహంలో congress పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడు నాంపల్లి నరసింహ అధ్యక్షతన congress పార్టీ లీగల్ సెల్ జిల్లా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ న్యాయవాదులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. congress పార్టీ ద్వారా పదవులు పొందిన న్యాయవాదుల పార్టీ కార్యకర్తలకు తప్పనిసరిగా న్యాయ సహాయం అందించాలని కోరారు. పదవి పూర్తయిన తర్వాత పార్టీని విస్మరించడం సరైన విధానం కాదన్నారు. అదేవిధంగా పార్టీలో పనిచేసిన న్యాయవాదులకే పార్టీ పరంగా వచ్చే పదవులలో అవకాశం కల్పించాలన్నారు. త్వరలో జరగబోయే రాష్ట్ర కేబినెట్ సమావేశంలో advocate protection welfare bill pass అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. congress పార్టీ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి న్యాయవాదులు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. పార్టీ అధికారంలో రావడంలో న్యాయవాదుల పాత్ర కూడా ఎంతో ఉందని తెలిపారు. న్యాయవాద వృత్తిలో ఎన్నో కష్టనష్టాలు ఉన్నాయని, వారి సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకోవడం జరుగుతుందని స్పష్టం చేశారు. నల్గొండ పట్టణ congress పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ congress పార్టీ సహకారంతో పీపీలు అయిన తర్వాత కార్యకర్తలకు సమస్యలు వచ్చినప్పుడు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టులో పార్టీ పరంగా పదవి వచ్చినంత సేపు పార్టీలో ఉండి ఆ తర్వాత పార్టీని, కార్యకర్తలను పట్టించుకోవడం సరైన విధానం కాదని సూచించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్, మాజీ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు కట్టా అనంతరెడ్డి, పట్టణ మహిళా congress అధ్యక్షురాలు న్యాయవాది నాంపల్లి భాగ్య, ఏజీపీలు శ్రీనివాస్, వెంకట్రెడ్డి, వీరయ్య, న్యాయవాదులు నామిరెడ్డి మోహన్ రెడ్డి, మోమిన్, రోషన్, జమీర్, ఉమాశంకర్, మేడా మోహన్ రెడ్డి, నఫీస్, ఫాతిమా చక్రవర్తి, పాషం నరేష్ రెడ్డి, మామిడి శ్రీను, వెంకటేశ్వర్ రెడ్డి, ఈ దేవా భిక్షపతి గౌడ్, రాజ్ కుమార్, పొన్నం రవీందర్, రత్నారెడ్డి, లుక్మాన్ అలీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం లీగల్ సెల్ congress పార్టీ రాష్ట్ర చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ను జిల్లా లీగల్ సెల్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
నాతో పాటు కరీంనగర్ నుండి వచ్చినటువంటి మా వైస్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఉమాశంకర్ గారు, మోమిన్ రోషన్ గారు, భిక్షపతి గౌడ్ మన రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కాకపోతే నల్గొండదనే, అలాగే దేవ గారు, రాజ్ కుమార్ గారు, రత్నారెడ్డి గారు పాపం రెండు చాలాసార్లు రెండు సార్లు వచ్చారు ఇక్కడ నల్గొండ. ఈరోజు మార్నింగ్ వచ్చారు. అట్లా చాలామంది మిత్రులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా పేరు పేరున వారికి ఒక కృతజ్ఞత తెలియజేస్తూ, వివిధ బారస్ల నుంచి దేవరకొండ నుంచి వచ్చిన రాజశేఖర్, తర్వాత మిర్యా మిర్యాలగూడ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, నెల్లూరు నుంచి వచ్చిన వాళ్ళు, ఇంకా చాలా మంది అడ్వకేట్లు, ఇక్కడ సూర్యాపేట నుంచి మా అధ్యక్షులు వచ్చారు సుధీర్ రెడ్డి గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఇటీవలే వారి దగ్గర సూర్యాపేటలో ఒక మీటింగ్ పెట్టారు, చాలా బాగా జరిపించారు వారు కూడా, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇందులో ఈరోజు నల్గొండ కేంద్రంలో జరిగినటువంటి న్యాయవాదుల లీగల్ సెల్ సమావేశానికి అధ్యక్షుడు నరసింహ గారు, అలాగే దీనికి సహకరించిన శ్రీనివాసరెడ్డి గారు, రాష్ట్రం నుండి నాతో వచ్చిన మా వైస్ చైర్మన్స్, మా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, ఇతర మా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ ఏదైతే న్యాయవాదుల సమావేశం జరిగిందో, న్యాయవాదులు ఎదుర్కొన్నటువంటి వారి సమస్యల పట్ల మేము ఎలాంటి చర్యలు, ప్రభుత్వం congress ప్రభుత్వం ఉంది కాబట్టి congress పార్టీ లీగల్ సెల్ తరఫున మరి వీళ్ళు ఎదుర్కొంటున్న సాధక బాధకాలు ఏంటి, వాటి పట్ల పరిచ వాళ్ళు చాలామంది న్యాయవాదులు మాట్లాడారు. వాటన్నింటినీ కూడా మేము నోట్ చేసుకొని రేపటి రోజున ఏదైతే న్యాయవాద అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి కానీ, వెల్ఫేర్ యాక్టివిటీస్, ఎందుకంటే మాకు రెండు లక్షల రూపాయల స్కాలర్షిప్ ఏదైతే పెన్షన్ ఇన్సూరెన్స్ ఉందో అది రెండు వేల పంతొమ్మిది తర్వాత దాన్ని ఎక్స్టెండ్ చేయలేదు. దాన్ని ఎక్స్టెండ్ చేస్తూ రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పది లక్షలకు పెంచాలని వారు కోరడం జరిగింది. అలాగే రేపు ఢిల్లీలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో legal cell all India convention జరగబోతుంది. అందులో మన రాష్ట్రం నుండి కూడా రెండు వందల మంది న్యాయవాదులు పాల్గొబోతున్నారు. అందులో భాగంగా నల్గొండలో కూడా వాటి కార్యక్రమాన్ని గురించి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా మంది రావడానికి స్వచ్ఛంద వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు నల్గొండ జిల్లా congress లీగల్ సెల్ సమావేశానికి విచ్చేసిన state chairman, T P C C legal cell chairman Ponnam Ashok Goud గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిగతా కమిటీ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు నల్గొండలో పెట్టిన ఈ congress లీగల్ సెల్ కార్యక్రమానికి నకిరేకల్, మిర్యాలగూడ, నిడమనూరు అక్కడి నుంచి కూడా న్యాయవాదులు అందరూ అధిక సంఖ్యలో రావడం జరిగింది. వారి వారి సమస్యలు కూడా ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఏ విధంగా అయితే కావాల్సినవి మాకు ఉన్న హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు కానీ ఏవైనా అవి వాటి కోసము ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరి న్యాయవాదులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఇక్కడ నల్గొండ జిల్లా congress పార్టీ లీగల్ సెల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మన రాష్ట్ర congress లీగల్ సెల్ చైర్మన్ గౌరవనీయులు పొన్నం అశోక్ గౌడ్ గారు వచ్చారు. అలాగే స్టేట్ కమిటీ నుంచి కూడా సభ్యులు వచ్చారు. ఇక్కడ మన నాంపల్లి నరసింహ గారు, అలాగే ఇక్కడ సీనియర్ న్యాయవాదులు, జిల్లాకి సంబంధించిన సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ ఉత్సాహంగా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. నేను మీరందరికీ ఇక్కడ నేను స్వాగతించి మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు లీగల్ సెల్ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఇప్పుడు Congress party legal cell Ponnam Ashok Goud గారి ఆధ్వర్యంలో ఉన్న లీగల్ సెల్ తప్పకుండా మీ సమస్యలు పరిష్కరించడానికి మేము గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము. ఇంకోటి, ఇప్పుడు రీసెంట్గా అతి త్వరలో ఆగస్ట్ సెకండ్న మాకు ఢిల్లీలో లీగల్ సెల్ తరఫు నుంచి, ఏఐసిసి లీగల్ సెల్ తరఫు నుంచి ఒక సెమినార్ నిర్వహించడం జరిగింది. కాన్స్టిట్యూషనలిజం అని రాజ్యాంగాన్ని సంబంధించి, రాజ్యాంగాన్ని ఎలా కొంతమంది మీకు అందరికీ తెలుసు ఎలా తూట్లు పొడతారని చూస్తున్నారో, అది కాకుండా దాన్ని మేము ఎలా పరిరక్షించాలి, ఎలా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి అని దాని మీద ఒక సెమినార్ ఉంది. ఆ సెమినార్ గురించి కూడా ఇక్కడ డిస్కషన్ జరిగింది. చాలా మంచిగా ప్రోగ్రాం జరిగింది. అందరూ ఉత్సాహంతో ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఆ ప్రోగ్రాంని విజయవంతం చేశారు. అందుకు నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you. జై హింద్, జై congress, జై రాహుల్ గాంధీ.